ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి సజీవ చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమం. ఎందుకంటే నేను కూడా గాఢంగా నమ్ముతా, ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంతకాలం కూడా ఎన్టీ రామారావు గారు సజీవంగా ఉంటారు, తెలుగుదేశం పార్టీ సజీవంగా ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే చరిత్రలో మనందరం కూడా చూస్తూ ఉంటాం, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఏ రకంగా చరిత్రలో మనం కొలమానం ఉంటుందో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు జాతి చరిత్రలో తెలుగుదేశం పార్టీకి ముందు, తెలుగుదేశం పార్టీకి తర్వాత అనేటువంటి చరిత్ర అది అన్న ఎన్టీ రామారావు గారితోటే సాధ్యమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారు ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎటువంటి పరిస్థితులు ఉండేవో. ఆ రోజు రాజకీయం అంటే ఫ్యాక్షనిస్టుల చేతిలోను, ఇండస్ట్రీస్టుల చేతిలోను, క్యాపిటలిస్టుల చేతిలోను, భూస్వాముల చేతిలోను ఉన్నప్పుడు రాజకీయాలంటే సామాన్యుడికి సైతం తెలియజెప్పింది ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. ఎజెండా కూడా చూస్తే చాలా క్లియర్గా పసుపు జెండా, అంటే పసుపు అంటే శుభసూచకం, అదేవిధంగా భవిష్యత్తును కూడా ఒక ఆశాజనకంగా మరి ఎప్పుడు కూడా పసుపును మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క దేశంలో ఉండేటువంటి అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాతలకి ఒక పచ్చని ఆ రోజు ఆ యొక్క జెండా మీద నాగలి గుర్తుని కానీ, ఎందుకంటే ఆ రోజు మనందరం కూడా చూసాం, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆ రోజు సంక్షేమం, ఎందుకంటే ఈ రోజు కూడా మనం చూస్తూ ఉన్నాం చీర దోవతి కార్యక్రమం కానీ, మహిళలకు ఒక ప్రధాని ఇందిర మహిళగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఆమెకు రాలేనటువంటి ఆలోచన మహిళలకు ఆ రోజు తాలూకా వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను ఏర్పాటు చేయడంలో కానీ, ఈరోజు సమాజంలో సగానికి పైగా బలహీన వర్గాలు ఉన్నారు, అటువంటి వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతోటి సంక్షేమ కార్యక్రమాలకు ఆ రోజు శ్రీకారం చుట్టడమే కాకుండా పోతూ పోతూ పక్కన ఒక శ్రీకృష్ణుడు ఏదైతే పెద్ద ఫోటో కనిపిస్తే ఆ కారులోంచే రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టుకుని, ఏమంటే మనం ఇంత ప్రధానమంత్రిగా అధికారంలో ఉండి కూడా మన సభలకు చూస్తే ఇట్లా జనం వెలవెలపోయారు, ఆయన ఎవరండి ఎన్టీ రామారావు, ఇలా లక్షలాది మంది వేలాది మంది జనం ఎక్కడో సరిహద్దులు పోయి ఎక్కడ రావడం ఏంటి అని అంటే, ఎవరు ఎన్టీ రామారావు అంటే ఇప్పుడు మీరు దండం పెట్టుకున్నారు కదా శ్రీకృష్ణుడు, ఆయనే ఎన్టీ రామారావు అని ఆ కారులో ఉన్న వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఆ రకంగా ఎన్టీ రామారావు అంటే నిజంగా అట్లా ప్రజల్లో కానీ నాయకులు కానీ చొచ్చుకెళ్ళినటువంటి వ్యక్తి. అటువంటి ఎన్టీ రామారావు అదృష్టం ఈరోజు మాకు కూడా. ఎందుకంటే ఎంతోమంది సామాన్యులు సైతం ఈరోజు రాజకీయాల్లోకి రావడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖల్ని మార్చేటువంటి క్రమంలో భాగస్వాములు కావడం, నిజంగా ఆయన ఏ ముహూర్తాన్ని తెలుగుదేశం పార్టీని పెట్టాడో కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది తెలుగుదేశం పార్టీ. ఎన్ని పుస్తకాన్ని మనందరికీ అందించాలనేటువంటి దృక్పథంతో జనార్దన్ గారు కూడా, ఎందుకంటే నాకు కూడా ఆయన మంచి ఆప్తులు.